ఇది మార్క్ అనే జాలరి కథ. అతను ప్రతిరోజూలాగే తన చిన్న పడవ తీసుకుని సముద్రంలో చేపలు పట్టడానికి వెళ్తాడు. కాని ఆ రోజు వేరే ఏదో జరుగుతుంది. అకస్మాత్తుగా చుట్టూ దట్టమైన పొగమంచు కమ్ముకుంది మరియు దూరం నుండి ఏమీ కనిపించడం లేదు. సముద్రంలో ఉన్నానా లేకపోతే ఇంకెక్కడైనా ఉన్నానా అని కంగారుపడ్డాడు మార్క్. మార్క్ దారి తప్పి అక్కడక్కడా తిరుగుతూ ఉండగా ఒక ఖాళీగా ఆగి ఉన్న పడవను చూస్తాడు. ఆసక్తికరంగా అతను తన పడవను ఆ పడవకు కట్టి ఆ పడవలోకి వెళ్ళి చూడాలి అనుకుంటాడు. దాంట్లోకి వెళ్లే వరకు మార్కులో కుతూహలం ఆగదు. అతను పడవ లోపలికి వెళ్ళగానే అతను మేల్కొంటాడు. మార్క్కి ఏమీ అర్థం కాలేదు. ఏమిటి, నేనెప్పుడిక్కడ పడుకున్నాను అని అనుకుంటాడు. పడవ మొత్తం ఖాళీగా ఉంది. ఎవరూ లేరు, శబ్దం లేదు. ఒక రహస్యమైన నిశ్శబ్దం, కొంత భయంకరంగా కూడా ఉంది. మార్క్ ఆ పడవలోకి వెళ్ళినప్పుడు ప్రతిదీ సాధారణంగానే అనిపించింది. ఆహారం తాజాగా ఉంది, బట్టలు అల్మారాలో ఉంచబడ్డాయి మరియు ప్రతిచోటా మానవ ఉనికి యొక్క సంకేతాలు ఉన్నాయి. ఇప్పుడే అక్కడ నుండి ఎవరో వెళ్ళినట్టుగా ఉంది, కానీ అక్కడ ఎవరూ లేరు. అతను పడవను స్టార్ట్ చేయడానికి ప్రయత్నిస్తాడు, కాని ఇంజిన్ పనిచెయ్యదు. సముద్రంలో ఒంటరిగా మరియు ఖాళీగా ఉన్న అంత పెద్ద పడవను చూసి మార్క్ ఆశ్చర్యపోతాడు. అతను బైనాక్యులర్లతో చుట్టూ చూడడానికి ప్రయత్నిస్తాడు. బహుశా ఎవరైనా దగ్గర్లో ఉండవచ్చు, కాని దట్టమైన పొగమంచు అన్నింటినీ కప్పేసింది. నిరాశ చెంది అతను కంట్రోల్ రూంకి తిరిగివచ్చి రేడియోను ఆన్ చేస్తాడు. సహాయం కోసం సిగ్నల్ పంపే ఉద్దేశంతో మార్క్ రేడియోలో సందేశం పంపుతాడు. ఈ పడవ సముద్రంలో చిక్కుకుపోయింది. ఎవరికైనా వినపడితే సమాధానం చెప్పండి. సందేశం పంపిన తర్వాత అతను తన చిన్న పడవలో తిరిగి రావాలని అనుకున్నాడు. కాని అతను బయటకు వచ్చేసరికి అతని పడవ అక్కడ లేదు. అతను దానిని బాగా కట్టినప్పటికీ చుట్టూ పొగమంచు అకస్మాత్తుగా తొలగిపోవడం చూసి అతను ఆశ్చర్యపోయాడు. ఒకదానికొకటి సంబంధం లేకుండా ఇలా జరుగుతోందేమిటి అని అనుకుంటాడు. మనసులో ఎక్కడో ఒక సందేహం ఏర్పడుతుంది. మరియు ఆకాశం పూర్తిగా నిర్మలంగా ఉంది. ఇప్పుడు మధ్యాహ్నమైంది. మార్క్కి ఏమి జరుగుతోందో అర్థం కాలేదు. తిరిగి రావడానికి అతనికి వేరే మార్గం కనిపించలేదు. అతను అదే ఖాళీ పడవ వద్దకు తిరిగివచ్చి మ్యాప్ సహాయంతో మార్గం కోసం వెతకడం ప్రారంభించాడు. మార్క్ ఇప్పుడు తాను ఎక్కడ ఉన్నాడో మరియు ఇంటికి ఎలా తిరిగి రావచ్చో అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు. సమస్య ఏమిటంటే అక్కడ ఉన్న పడవ ఇంజిన్ విరిగిపోయింది. అతను బ్రతకాలంటే ఎలాగైనా పడవ ఇంజిన్ను రిపేర్ చెయ్యాలి. అతను మొత్తం పడవలో ఒక టూల్ బాక్స్ కోసం వెతుకుతాడు మరియు చాలా కష్టపడి ఇంజిన్ను రిపేర్ చేస్తాడు. ఇది అతనికి చాలా ఉపశమనం కలిగించింది. ఇప్పుడు పడవ స్టార్టయింది మరియు అతను నెమ్మదిగా దిశను అర్థం చేసుకుంటున్నాడు. కానీ ప్రమాదం ఇంకా ముగియలేదు. మార్క్ కంట్రోల్ రూమ్కి వెళ్ళి మళ్లీ రేడియోను సంప్రదిస్తాడు. కానీ ఈసారి కూడా సమాధానం రాలేదు. ప్రతిదీ ఇంకా రహస్యంగానే ఉంది.
అప్పుడు మార్క్ పైకి వస్తాడు మరియు అకస్మాత్తుగా టాయిలెట్కు వెళ్లవలసి వస్తుంది. చుట్టూ ఎవరూ లేరు కాబట్టి అతను సముద్రంలోనే కానిస్తా అనుకుంటాడు. అతను ఒడ్డుకు వెళ్లిన వెంటనే అకస్మాత్తుగా ఎవరో అతన్ని వెనక నుండి తోసేస్తారు. అతను నేరుగా నీళ్లలో పడిపోతాడు. పరిస్థితి చాలా ప్రమాదకరంగా ఉంది. కాని ఏదో రకంగా అతను పడవ తాడును పట్టుకుని మునిగిపోకుండా తనను తాను కాపాడుకున్నాడు. గాలి మరియు నీటి పీడనం చాలా ఎక్కువగా ఉండడం వలన పడవలోకి తిరిగి రావడం కష్టం. కాని అతను తన ధైర్యాన్ని కూడగొట్టుకుని తాడు సహాయంతో నెమ్మదిగా పడవపైకి వచ్చాడు. ఈలోగా తన పని పూర్తి కాకపోవడంతో మళ్లీ టాయిలెట్కు వెళ్లడం ప్రారంభించాడు. కిందకు చేరుకునగానే అకస్మాత్తుగా ఎవరో తలుపును గట్టిగా మూసేశారు. మార్క్ మొదట గాలి ప్రభావం అని భావించి పట్టించుకోలేదు. కాని అతను బయటకు రావడానికి ప్రయత్నించినప్పుడు తలుపు లోపలి నుండి మూసి ఉన్నదని అతను చూశాడు. ఇప్పుడతను ఆశ్చర్యపోయాడు. అతను ప్రతిసారీ తలుపు తెరవడానికి ప్రయత్నించాడు. అతను తన మొలతాడు నుంచి పిన్నీసు తీసి తాళంలో పెట్టి తెరవడానికి ప్రయత్నించాడు. కాని అంతా తప్పయింది. ఇప్పుడు ఈ ఓడలో తాను ఒంటరిగా లేనని అతని కనిపించింది. ఎవరో తనను ఇబ్బంది పెడుతున్నారు. అతను కనిపించడుగాని ఎల్లప్పుడూ అక్కడే ఉంటాడు. ఎవరో తనతో ఆడుకుంటున్నట్లు అతని కనిపించింది. అతను బిగ్గరగా అరిచాడు, దయచేసి మీరెవరైనా దయచేసి తలుపు తెరవండి. నేను దొంగను కాదు, చూడడానికి వచ్చాను. కాని సమాధానం లేదు. సహాయం ఆశించడం వృధా అని ఇప్పుడతనికి అర్థమయింది. అతను క్యాబిన్లోకి వెళ్ళాడు మరియు లోపల అతను చూసిన దానితో అతని ఆత్మ వణికిపోయింది. అక్కడ రక్తపు మరకలు ఉన్నాయి. అక్కడ భయంకరమైన వాతావరణం ఉంది. కాని అతను భయాన్ని పట్టించుకోలేదు. అతను ఒక ఊస తీసి తలుపు తెరవడానికి ప్రయత్నించాడు. కాని తాళం ఇంకా రాలేదు. అప్పుడు ఓడ మొత్తం తీవ్రంగా కంపించడం ప్రారంభించింది, ఏదో పెద్ద విషయం జరగబోతోందన్నట్లుగా. మార్క్ చాలా భయపడ్డాడు. అప్పుడు అతనికి పైన ఒక కిటికీ కనిపించింది. అతను ఎలాగో ఆ కిటికీలోంచి బయటకు వచ్చి చుట్టూ చూశాడు. దూరం నుండి ఒక పెద్ద కార్గో షిప్ అతని వైపు వస్తున్నట్లు కనిపించింది. దాని దిశ నేరుగా ఆ ఓడవైపు ఉంది. ఆ ఓడ ఢీకొంటే అంతా అయిపోతుందని జాన్ అర్థం చేసుకున్నాడు. ఇప్పుడు ఎలాగైనా తన ప్రాణాలను కాపాడుకోవాలి. అతను సిగ్నల్ ఇవ్వాలని అనుకున్నాడు. కానీ అతని దగ్గర ఏమీ లేదు. అతను వెంటనే తన చొక్కా తీసేసి కార్గో షిప్లో ఎవరైనా తనను చూడగలిగేలా బలంగా ఊపడం ప్రారంభించాడు. కాని దురదృష్టవశాత్తు చాలా ప్రయత్నం తర్వాత ఎవరూ అతని వైపు ఎవరూ చూడలేదు. ఇప్పుడు జాన్ ఎలాగైనా తన ప్రాణాలను కాపాడుకోవాలి అనుకున్నాడు. అతని ఓడ ముందుకు కదులుతూ ఉంటే ఆ సరుకు రవాణా ఓడ దాన్ని ఢీకొని సముద్రంలో మునిగిపోయేది అనుకున్నాడు.
ఇంక నేను ఎలాగైనా చనిపోతాను కనుక సముద్రంలోకి దూకి చనిపోతా అని అనుకుని సముద్రంలో దూకాడు. మళ్లీ తనకు తెలివొచ్చేటప్పటికీ తను షిప్ లోపల పడిపోయి ఉన్నాడు.
ఏమీ అర్థం కాలేదు.
తరువాత అతను సింక్ నుండి నీరు త్రాగడం ప్రారంభించినప్పుడు అతను ఆశ్చర్యపోయాడు. ఇప్పుడు నీరు ఉప్పగా ఉంది. ఓడలో ఒక రంధ్రం ఉన్నదని, సముద్రపు నీరు లోపలికి వస్తోందని అతను వెంటనే గ్రహించాడు. ఈ ఓడ ఎక్కువసేపు ఉండదు. అతను భయపడి తలుపు తెరవడానికి ప్రయత్నించాడు. కాని ఎవరో బయట నుండి తాళం వేశారని అతనికి అనిపించింది. అది రాత్రి సమయం మరియు పైనుండి అతను ఏదో అదృశ్య, ప్రామాణికంగా ఈ దుష్టశక్తి ఓడను నియంత్రిస్తున్నట్లుగా అతనికి అనిపించింది. నీరు వేగంగా పెరుగుతోంది మరియు మార్క్ నిద్రపోయాడు. రాత్రి సముద్రంలో భయంకరమైన తుఫాను వచ్చింది. అది ఓడను తీవ్రంగా బద్దలుగొట్టింది మరియు మార్క్ తీవ్రంగా గాయపడ్డాడు. ఉదయం లేచినప్పుడు నీళ్లు తలవరకు చేరాయి. ముఖం తప్ప ఏమీ బయటకు రాలేదు. ఇప్పుడు కొన్ని క్షణాలు మాత్రమే మిగిలి ఉన్నాయని అతనికనిపించింది. అప్పుడు అకస్మాత్తుగా ఎక్కడనుంచో ఒక తేలికపాటి క్లిక్ శబ్దం వినిపించింది, ఏదో తెరుచుకున్నట్లుగా. మార్క్ హ్యాండిల్ తిప్పగానే తలుపు పెద్ద శబ్దంతో తెరుచుకుంది. నీటి పీడనం చాలా ఎక్కువగా ఉండడంతో తలుపు విరిగి కింద పడిపోయింది మరియు అదేవిధంగా అతను బయటకు రాగలిగాడు. అతను బయటకు వచ్చిన వెంటనే నేరుగా ఓడ పైరుత్తికి వెళ్ళాడు. దానివలన అతను స్వచ్ఛమైన గాలిని పీల్చగలిగాడు. ఎందుకంటే కింద ఉన్న ఆక్సిజన్ దాదాపు అయిపోయింది. ఇప్పుడు ఏదో అదృశ్య శక్తి తనను ఎలాగైనా ఇబ్బంది పెట్టాలని చూస్తోందని అతనికి నమ్మకం కలిగింది. అతను శారీరకంగా మరియు మానసికంగా కృంగిపోయాడు మరియు నీరు నిరంతరం కిందకు ప్రవహిస్తూనే ఉంది. ఓడ ఎప్పటికైనా మునిగిపోవచ్చని అతనికి గ్రహింపొచ్చింది. మార్క్ ఇక ఈ ఓడలో ఉండకూడదని నిర్ణయించాడు. అప్పుడతనికి ఒక ఆలోచన వచ్చింది. అతను ఓడలోని ఎయిర్ బ్యాగ్స్లను తీసి విరిగిపోయిన బాత్రూం తలుపును ఉపయోగించి ఒక చిన్న తెప్పను తయారుచేశాడు. తెప్ప నిలబడాలంటే అతను ప్రతిదాన్ని గట్టిగా కట్టాడు. కాని తెప్పను నడపడానికి అతనికి మరికొన్ని ముఖ్యమైన వస్తువులు కావాలి. అతను ఓడలో ఆహారం, నీరు మరియు అవసరమైన పనిముట్లను సేకరించి తనను తాను పూర్తిగా సిద్ధం చేసుకున్నాడు. తరువాత వెనక్కి తిరిగి చూడకుండా ఓడ నుండి దిగి తెప్ప ఎక్కి నెమ్మదిగా సముద్రంలో ముందుకు కదలడం ప్రారంభించాడు. అతను తెప్పలో ఉన్నాడు మరియు అదే పెద్ద ఓడ ఇంకా అతని ముందు నిలిచి ఉంది. చాలా గంటలు గడిచాయి, కాని అతను ఎక్కువ దూరం వెళ్ళలేకపోయాడు. లేదా ఐదు లేదా పది నిమిషాలలో మునిగిపోతుందని భావించిన ఆ ఓడ మునిగిపోలేదు. అతను ఇంకా అదే స్థితిలో ఉన్నాడు. అప్పుడతని మనసులో ఒక ఆలోచన వచ్చింది. ఈ ఓడ ఇంకా మునిగిపోకపోతే దాన్ని ఎందుకు మరమ్మత్తు చేయకూడదు? ఇది జరిగితే దీనిలో సులభంగా ప్రయాణించగలను. ఇలా ఆలోచిస్తూ అతను ఓడ వద్దకు తిరిగి వెళ్ళాడు. ముందుగా ఆయన మరమ్మత్తులు చేశాడు. తరువాత నీటిని బయటకు తీయడానికి పంపులు, పనిముట్లతో కూడిన పంపును సిద్ధం చేశాడు. ఆయన తయారుచేసిన పంపు సహాయంతో ఓడలో నిండిన సముద్రపు నీరు నెమ్మదిగా బయటకు వచ్చింది. శిథిలాలను మరమ్మత్తు చేసి నీటిని తొలగించిన తర్వాత అతను రిగిల్న ఓడను కూడా మరమ్మత్తు చేశాడు. అంతేకాకుండా ముందు ప్రయాణంలో ఎటువంటి సమస్యలు ఉండకుండా బయట నుండి కూడా మరమ్మతులు చేశాడు. పని పూర్తయిన తర్వాత అతను మళ్లీ రేడియో నుండి సహాయం కోసం ప్రయత్నించాడు.
కాని ఈసారి కూడా సమాధానం రాలేదు.
నిరాశ చెంది అతను తిరిగి వచ్చి మ్యాప్ తీసి మళ్లీ దారి అర్థం చేసుకోవడం ప్రారంభించాడు. అతను ఓడను ముందుకు తరలించటానికి ప్రయత్నించాడు. కాని అతను ఇంజిన్ స్టార్ట్ చేసిన వెంటనే ఓడ అస్సలు కదల్లేదు. అది అతన్ని మళ్లీ మోసం చేస్తున్నట్లుగా అనిపించింది. ఆ ఓడ నీటిలో చిక్కుకున్నట్లుగా చాలా స్థిరంగా ఉంది మరియు ఈ ఆలోచన అతన్ని లోపల నుండి విసుగుపుడుతుంది. అతను పూర్తిగా అలసిపోయాడు. ఆశలు సన్నగిల్లుతున్నాయి. అప్పుడు దూరం నుండి మరొక ఓడ వస్తున్నట్లు అతను చూశాడు. ఇప్పుడు అతనికి ఒకే ఒక్క మార్గం ఉంది, తన చిన్న తెప్ప నుండి ఆ ఓడను చేరుకోవడానికి. అతడు వెంటనే తెప్ప ఎక్కి త్వరగా ఓడవైపు కదిలాడు. కాని ఆ ఓడ అకస్మాత్తుగా కదలడం మొదలుపెట్టి మార్క్ వైపు వేగంగా కదలడం ప్రారంభించింది, ఎవరో ఉద్దేశపూర్వకంగా దానిని అతని వైపుకు పంపినట్లుగా. మార్క్ తన వేగాన్ని పెంచాడు. కాని ఆ పెద్ద ఓడ మరింత వేగవంతమైంది మరియు ఓడ అతన్ని ఢీకొనే ముందు మార్క్ చివరి ప్రయత్నం చేసి తన పడవ నుండి దూకి దూరంగా వెళుతున్నట్లు కనిపించిన మరొక ఓడకు ఈదాలని నిర్ణయించుకున్నాడు. కాని అతనక్కడికి చేరుకునే సమయానికి ఓడ వెళ్ళిపోయింది. అప్పుడే అతనికి అర్థమైంది, ఈ దుష్ట ఓడలో ఏదో దుష్టశక్తి ఉందని, అది తనను ఎక్కడికీ వెళ్ళనివ్వదని. తాను ప్రాణాలు కోల్పోయినా ఈ ఓడకు తిరిగి రాకూడదని అతను నిర్ణయించుకున్నాడు. కాని సాయంత్రం నాటికి నీరు మరింత చల్లబడుతోంది. డాల్ఫిన్లు కింద తేలుతున్నాయి. కాని నీటి ఉష్ణోగ్రత చాలా పడిపోయింది. చల్లటి నీటిని భరించలేక అతను నిస్సహాయతతో అదే ఓడ వద్దకు తిరిగివచ్చాడు. అతను చాలా అలసిపోయి అనారోగ్యంతో ఉన్నాడు. ఏమీ ఆలోచించలేకపోయాడు. అతను నీళ్లు కూడా తాగలేని స్థితిలో ఉన్నాడు. అతను నిశ్శబ్దంగా దుప్పటి కప్పుకుని గదిలో పడుకున్నాడు. ఉదయం లేచినప్పుడు అతను మళ్లీ ఓడ నుండి బయల్దేరాలని నిర్ణయించుకున్నాడు. కాని ఇప్పుడు అతనికి మరో షాక్ తగిలింది. గది తలుపు మూసి ఉంది. అతను భయపడి నెమ్మదిగా మానసికంగా కుంగిపోవడం ప్రారంభించాడు. అతనికి ఏమీ అర్థం కాలేదు, ఇదంతా అతనికి ఎందుకు జరుగుతోందో అని. అప్పుడతను గదిలో ఒక చిన్న క్యాబిన్ చూశాడు. అతను దానిని తెరిచిన వెంటనే పైకి వెళ్లే మార్గం కనిపించింది. అతను బయటకు వెళ్లగలిగే వెంటిలేషన్. అతను ఆ క్యాబిన్లోకి ప్రవేశించాడు. ఒక స్టోర్ రూమ్ లాంటి ప్రాంతం. ప్రతిసారీ అతను స్టోర్ రూమ్ నుండి పైకెక్కడానికి ప్రయత్నించినప్పుడు అతను జారిపడి కింద పడిపోయేవాడు. పడిపోవడం వల్ల అతనికి చాలా గాయాలయ్యాయి. కాని అతను వదలేదు. అతను మళ్లీ మళ్లీ పడిపోయాడు. చివరికి అతను మళ్లీ పైకి చెయ్యి చాచి కిటికీ తెరవడానికి ప్రయత్నించాడు. కాని అతను దాన్ని తెరవలేకపోయాడు. దాన్ని ఉద్దేశపూర్వకంగా మూసివేసినట్లు అనిపించింది. ఇదే తనకు చివరి అవకాశమని అతను అనుకున్నాడు. కాని మళ్లీ అదే క్లిక్ శబ్దం అతనికి వినిపించింది. క్లిక్ శబ్దంతో క్యాబిన్ విండో తెరుచుకోగానే మార్క్ సమయం వృధా చేయకుండా బయటకు వచ్చాడు. ఆ తాజా గాలి అతనికి కొంత ఉపశమనం కలిగించింది. అతను బయటకు వచ్చినప్పుడు అతను ఓడ ఒక చిన్న ద్వీపం వైపు వెళుతున్నట్లు చూశాడు. ఇది చూసినప్పుడు బహుశా ఇప్పుడు ఈ భయంకరమైన ఓడ నుండి శాశ్వతంగా విముక్తి పొందగలనని అతని మనసులో ఒక ఆశ కలిగింది.
ఓడ ఒడుకు చేరుకోగానే అతను వెంటనే దిగిపోయాడు. ఈ ద్వీపంలో వీటన్నిటికీ కారణమైన ఎవరో ఉన్నారని అతను భావించాడు. కోపంతో అతను ఒక కర్రను తీసుకుని ద్వీపం కోసం వెతకడం ప్రారంభించాడు. కాని త్వరలోనే అతను ఆశ్చర్యపోయాడు. మొత్తం ద్వీపంలో మనిషి జాడ కనిపించలేదు. ఇప్పుడు మార్క్ మళ్లీ కోపంతో భయంతో నిండిపోయాడు. అతను ద్వీపం నుండి బయటకు వచ్చిన వెంటనే ఒక కొత్త దృశ్యం అతని కళ్లముందు కనిపించింది. అతన్ని ఇక్కడికి తీసుకువచ్చిన అదే దుష్టఓడ ఇప్పుడు ప్రశాంతమైన సముద్రంలో ముందుకు కదులుతోంది, వేరే ఆహారం కోసం వెతుకుతున్నట్లుగా. ఇది చూసిన మార్క్ ఈ ఓడా మరియు ఈ ద్వీపం ఏదో దుష్టశక్తి నియంత్రణలో ఉన్నాయని పూర్తిగా నమ్మాడు. అతను ఎలాగైనా ఇక్కడ్నుండి బయటపడాలి. అతని ప్రాణం ఇంకా మిగిలి ఉంది. అతను వెతికి ద్వీపంలో ఎత్తైన శిఖరానికి చేరుకున్నాడు. అక్కడ్నుండి అతను దూరంగా మరొక ద్వీపం ఉందని చూశాడు. కాని అతను చాలా దూరంలో ఉన్నాడు కాబట్టి అక్కడ ఏం జరుగుతోందో అతనికి కనిపించలేదు. మార్క్ ఆ ద్వీపంలో తిరుగుతూనే ఉన్నాడు. కాని అతనక్కడికి చేరుకునే సమయానికి అతని కళ్ళు విస్వారంగా తెరిచి ఉన్నాయి. అతని ప్రయాణం మొదలైన ప్రదేశం ఇదే. అంతా అలాగే ఉంది. అతని పాత ఓడ అదే చోట ఇరుక్కుపోయింది మరియు అదే వ్యక్తులు, ఏమీ మారనట్లుగా. మొత్తం వాతావరణం మునపటిలాగే ఉంది. ఏమీ జరగనట్లుగా అతను అంతా చూస్తున్నాడు. ఇదంతా ఒక చెడ్డ కలలా అనిపించడం అతనికి నమ్మశక్యంగా లేదు. నిజానికి ఆ అనుభవం అతనితో ముగిసింది. కాని ఇప్పుడు ప్రశ్న తలెత్తింది. అతని ఓడ మళ్లీ అక్కడికి ఎలా చేరుకుంది? మరియు ఈ ద్వీపం యొక్క నిజమేమిటి? మార్క్ ద్వీపం వెనకకు చేరుకున్నప్పుడు అతను ఆశ్చర్యపోయాడు. అదే ప్రదేశం, అదే ఓడ, అదే వ్యక్తులు, ఏమీ మారనట్లుగా. ఇదంతా నిజమో లేక చెడ్డ కలో అతను నమ్మలేకపోయాడు. కాని అతను అనుభవించింది సత్యం.
ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయటం మర్చిపోకండి.